ఇగో గడ్డం బ్రదర్స్‌కు ఝలక్. ఇదే సొంత సెగ్మెంట్లో ప్రతికూల ఫలితాలు. మున్సిపల్ ఎన్నికల్లో దిగవంత నేత గడ్డం వెంకటస్వామి కుమారులైన మంత్రి వివేక్, ఎమ్మెల్యే వినోద్లకు సొంత నియోజకవర్గ ప్రజలు వ్యతిరేక తీర్పిచ్చారు.
అయ్యా
వివేక్ తన నియోజకవర్గం పరిధిలో చెన్నూరు, కా క్యాతనపల్లి మున్సిపాలిటీల్లో కాంగ్రెస్ పార్టీ విజయం కోసం తీవ్రంగా శ్రమించారు. ఊహించని స్థాయిలో ఎన్నికల వనరులను ఖర్చు చేసినట్లు ప్రచారం జరిగింది. కానీ క్యాతనపల్లి మున్సిపాలిటీ ప్రజలు మాత్రం ఆయనను ఆదరించలేదు. అక్కడ బీఆర్ఎస్, సిపిఐ కలిసి పోటీ చేయగా బీఆర్ఎస్ పది, సిపిఐ నాలుగు స్థానాల్లో గెలిచి చైర్పర్సన్, వైస్ చైర్పర్సన్ పదవులను కైవసం చేసుకున్నాయి.
ఏదో ఉంది కథ ఉంది. బంగారం పెట్టి బిరగనే వచ్చినట్టు.
బా పద్నాలుగు స్థానాలంటే ఏడు ఏడే గెలిచిరటగా.
ఓ మరి
కానీ ఇది ఘోరమే ఇది, ఎందుకంటే ఆయన మంత్రి కదా, మంత్రి.
మంత్రి ఓ ఇప్పుడు ఏమా బార్ బోరు బచ్చన్నపేట ఇవేకు ఎంత కాడికి వచ్చే నీ పని అని ఇప్పుడు మంత్రిని పొడుస్తున్నారు లోపట. మరి నువ్వు ఇదంటావు అదంటావు, ఏమా నీకు మొత్తమే పండుకుంది.
మంత్రులు అందరూ తమ సొంత నియోజకవర్గాల్లో మున్సిపాలిటీలో విజయం సాధించగా వివేక్ నియోజకవర్గంలో ఒక మున్సిపాలిటీలో ఓడిపోవడంపై ఆయన వ్యతిరేకులు విమర్శలు గుప్పిస్తున్నారు.
అయ్యా
ఆయన వ్యవహార శైలి వల్లే నియోజకవర్గంలో వ్యతిరేక తీర్పు వచ్చిందని కామెంట్స్.
ఏంది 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 అమ్మా అయితే కోడిలాగా అది ఏమన్నా
వ్యవహార శైలి అంటే ఆయన మాట్లాడే మాటలు, మాట్లాడే పద్ధతుల బట్టి వ్యతిరేకత వచ్చిందట.
ఓహో జనాల కిరికే అన్నీ. అది కోయిలాగా ఏదో కచ్చపచ్చ మాట్లాడింది, జనాలు గుండెల
ప్రజలకు అందుబాటులో ఉండకపోవడం, కొంతమంది లీడర్లను మాత్రమే ఎంకరేజ్ చేయడంతో ఫలితాలు వచ్చాయని ఆరోపిస్తున్నారు. మరోవైపు Vivek Medak parliament Lok Sabha segment incharge బాధ్యతలు అప్పగించగా ఆయన అక్కడ కూడా పెద్దగా ఫోకస్ పెట్టకపోవడంతో మెజార్టీ మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ విజయం సాధించిందన్న చర్చ సాగుతుంది.
అర్థమైంది. అదే ఇక నీ లెక్క ఈ తెల్ల పుల్ల ఉన్నోళ్ళనే సంకలేసుకుండు, నాటువంటి రంగు రంగులేని బట్ట ఏమంటే సాగదు అన్నట్టు మా చుట్టూ పల్చగా చేసిండు.
ఏ నీకేమైంది? నువ్వు టార్జాన్ టార్జాన్
ఓ చెప్తున్నా పిల్ల, ఇప్పుడు ఆయన పని గదే అయిందిగా.
టార్జాన్ లెక్కున్నావు నీవు.
తెల్ల పుల్ల ఉన్న సంకలేసుకొని తిరిగిండు, ఈ రంగులేని బట్ట మాట సాగదా అన్నట్టు ఈ సాగనోళ్ళని సాటుకు పెడితే వాళ్ళు ఇప్పుడు నేటుకు నూకిండు.
ఆయన పని అదే అయింది, తిరిగిండు అట్లా. కానీ గడ్డం వీళ్ళ పరిస్థితి ఏంది మరి? మంత్రి పదవి పీకుతారా వీళ్ళది?
ఉత్తదే ఇక మరి ఏముంది పిల్ల, మరి ఇక నువ్వు ఆడ పేరయ్యిండు, మెదక్ జిల్లా ఇప్పుడు ఆయన ఇన్ఛార్జ్ ఆయనేగా పేరయ్యిండు.
అవును.
అన్న అన్న ఏమన్నా మిగుతాడేమంటే అన్న కూడా పండుకుండు, ఇక అన్న పండుకుండు, తమ్ముడు పండుకుండు, ఇక ఇక పండుకోని.
కాకపోతే ఏంటంటే మనం కూడా మొన్న కూడా అనుకున్నాం ఏంటంటే కొంతమంది మంత్రులు ఉన్నారు, జనం మారవాలి.
అవు ఏ మారవాలి ఏ మంత్రులే ఆ మంత్రులు ఆ చక్కగా పని చేస్తుంది పాడు చేస్తుంది.
ఏం
కొంతమంది ఇక పేరు పేరు చెప్తే ఇప్పుడు ఇప్పాలకం అయింది.
ఇప్పుడు ఈ పరంగా అవుతుంది. ఇప్పుడు ఈయనదే ఉన్నది మంత్రి వివేక్ది ఇన్ఛార్జ్ ఉన్నాడు. ఇప్పుడు ఈయన ఏంది కొంత, ఇప్పుడు ఎవరైనా అలుగుతారు కదా, కొన్ని వర్గాలు ఉంటాయి.
అవు
కొన్ని వర్గాలు, కొన్ని సంఘాలు అందరినీ దగ్గర తీసుకోవాలి. నువ్వు కొంతమందిని దగ్గర తీసుకుని కొంతమందిని దూరం పెడితే ఏమనుకుంటారు మనసులో, ఏ ఈయన మనోళ్ళని ఎప్పటికైనా మనల్ని దూరమే పెడతారులే, ఈయన కోటేసి ఎందుకు అవతలకి వేద్దామని పోతారు.
తీసుకోవాలి.
నువ్వు నువ్వు వాళ్ళకి ఏం పెట్టకున్నా కానీ అయ్యో తాత బాగున్నావే, ఆరోగ్యం ఎట్టుందా అంటే, ఏ నన్ను మంత్రి వచ్చిండు ఏమో మోదీ చేసి పలకరించిపోయిండు, అప్ప నడు నేను ఆయన ఆయనకే వేస్తా అట్లా ఉండాలి.
అట్లా ఉండాలి.
అది
అది లేదు నా ఇది లేదు. ఈ తెల్లంగిలు వేసుకున్న వాళ్ళకేమో స్వాగతం పలికిండు, ఇక ఆడంగిడంగా మాసిన బట్టలు వేసుకున్న వాళ్ళనేమో మలిచి అవతల నూకిండు. ఇక ఇప్పుడు ఆఖరికి వస్తారు ఏమైంది నిన్ను మలవలే ఇప్పుడు.
మలిసిరు
ఇక మరి ఇప్పుడు ఈయన పెద్ద మనిషి రేవంత్ మీద కూడా ఆలోచన చెయ్యాలి.
చెయ్యాలి. ఎందుకంటే చాలా మంది కూడా మొన్న కూడా ఈ మంత్రులను ఎవరైనా విమర్శిస్తే మళ్ళీ ఇప్పుడు ఈయన అని అన్నారు, ఈయన అని అన్నప్పుడు ఈయన వచ్చి అక్కడ కొన్ని పనులు ప్రాబ్లం అయింది, మళ్ళీ దీనివల్ల ప్రజలు వ్యతిరేకించారని సమాధానం చెప్పుకోడు. ప్రతిపక్షాలు విమర్శించినప్పుడు ప్రతిపక్షాలకు ఎవరు సమాధానం చెప్పాలి?
చెప్పాలి. ఇలా ఉన్నోళ్ళు కొంతమంది.
ఇప్పుడు నిన్నంటే నువ్వే చెప్పాలిగా, నువ్వు ఇవాళ వ్యాలంటైన్స్ డే ముసలోడైనా తిరగపోయిండు, తిరిగి తిరిగి వచ్చిండని అంటా నేను.
అవును,
నువ్వు సపరేట్ ఉన్నవాడి తిరిగి వచ్చినట్టే కదా.
ఏహే అంతేగా అంతేగా.
ఇక మరి గట్లే ఉన్నది మంత్రుల పరిస్థితి, సపరేకుంటుర్రు.
అవును, ఎహా నిద్రపోయేట ఉంది మంత్రివర్గము.
అందుకనే మంత్రివర్గం నిద్రపోయినట్టే ఉంది. యాక్టివ్గా ఉన్నోళ్ళు ఉండాలి. యాక్టివ్గా ఉన్నోళ్ళు ఉంటే ఏంటంటే ప్రతిపక్షాలు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళకు ఒక మంత్రి పెట్టేసి కొంచెం అగ్రెసివ్గా కరెక్ట్గా సమాధానాలు ఇచ్చుకుంటూనే ఉంటే ముఖ్యమంత్రికి కొంత పనిభారం దక్కుతుంది. మళ్ళీ ముఖ్యమంత్రి వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మళ్ళీ వాళ్ళ అన్న మాటలకు ఈయననే కౌంటర్ ఇచ్చి పథకాల గురించి కూడా ముఖ్యమంత్రి వివరణ ఇచ్చుకుంటూ పోయినాక మరి మంత్రులు ఎందుకు ఇంకా మరి
తాడుకు పట్టలేదు తవులుకు పట్టలేదు గుంజకెందుకమ్మా గుంజులాట అన్నట్టు ఉంది మంత్రివర్గ విస్తరణ.
అట్లా ఉన్నది. అందుకనే చెయ్యాలి, ప్రక్షాళన చేస్తేనే చేయాలి, ఇయ్యాలి, ఇయ్యాల్సింది.
ప్రక్షాళన చేయాలి, దీన్ని చెయ్యాలి. ఆయవాన్ వాళ్ళకి ఇవ్వాలి, ఉరుకు ఉరుకులో పెడితే వాళ్ళకి ఇవ్వాలి. ఉరుకులో పెట్టే కోళ్ళకి ఏమో ఇయ్యలేదు. ఈ బుడబుడ వాటిని చూడు మెత్తబడ కోళ్ళకి ఇస్తే గిదే కథ అవుతుంది.
ఇదే కథ అవుతుంది.